Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, మనం ఎప్పుడూ ఒకే రకంగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తింటున్నప్పుడు మనకి ఒకటే టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. డిఫరెంట్ టేస్ట్గా తినాలి అనుకున్నా, లేదా టిఫిన్లలోకి ఎప్పుడు ఇడ్లీ, చపాతీ, దోశ, పూరి ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. ముందుగా నేను ఒక కప్పు రేషన్ బియ్యం అయితే శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాను ఒక 1 అవరు. ఫ్రెండ్స్, మనము నార్మల్గా మనం వండుకునే రైస్ తీసుకోవచ్చు. ఆ రైసు కొంచెం పలుకు పలుకుగానే ఉంటుందండి. ఇదైతే ఈ కట్టె పొంగలి తింటున్నప్పుడు మెత్తగా అనిపిస్తుంటే చాలా బాగుంటుంది, గట్టిగా అవ్వకుండా కూడా ఉంటుంది స్టోర్ బియ్యంతో చేసుకున్నప్పుడు. ఫ్రెండ్స్, నేను తీసుకున్న ఒక కప్పు స్టోర్ బియ్యానికి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని శుభ్రంగా కడిగి ఉంచుకొని ఒక గిన్నెలోకి ముందుగా నానబెట్టి ఉంచిన బియ్యము, మళ్ళీ కడిగి ఉంచిన శుభ్రంగా కడిగి ఉంచిన పెసరపప్పు కూడా వేసి మనం తీసుకున్న ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పెసరపప్పుకి అదే కప్పుతోటి 4 కప్పులు అయితే వాటర్ తీసుకోవాలి. లేదా మనకి ఉడకదు అనుకున్నప్పుడైనా కానీ ఇలా ఇంకొంచెం ఒక అరకప్పు అయితే వాటర్ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేనంతా కూడా కలిపేసి కొంచెం సాల్ట్ వేసి పొయ్యి మీద పెట్టేసాను. మనకి మెత్తగా ఉడకడానికి అప్పుడప్పుడు మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, మనము కుక్కర్లో చేసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా ఇలా గిన్నెలో చేసుకున్నంత టేస్ట్ అయితే ఉండదండి. చూడండి, ఉడుకుతూ ఎలా బబుల్స్ లాగా వస్తుందో అసలు. ఫ్రెండ్స్, ఉడికేటప్పుడే కమ్మటి వాసన వస్తుందండి. సాల్ట్ వేసి మనము ఈ రైసు ఈ పెసరపప్పు ఉడికిస్తున్నాం కదా, ఉడికేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టండి, ఎందుకంటే అడుగు మాడి మాడు వాసన రాకుండా ఉండడానికి. నా వీడియోస్ వచ్చినప్పుడు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు లేదో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. నేను ముందుగా ఒక 3 స్పూన్లు అయితే నెయ్యి వేసాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక 10 వరకు జీడిపప్పు, 5-6 చీలికలు పచ్చిమిర్చి చీలికలు, ఒక 2 రెమ్మలు పచ్చి కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఏ వంట అయినా కానీ మనం మనసు పెట్టి చేసినప్పుడు చాలా చాలా పర్ఫెక్ట్గా చాలా రుచిగా వస్తుందండి. ఇంకా మెత్తగా ఉడికిన ఈ అన్నంలో అయితే వేసాను. కట్టె పొంగలి అంటే ఇంకా ఏదో విధంగాని కాదండి, కట్టెల మీద పెట్టి కట్టె పొంగలని కాదు. ఇలా మనము మిరియాలు వేసుకొని ఈ పొంగలి ప్రిపేర్ చేసుకున్నప్పుడు మిరియాలు జీర్ణ వ్యవస్థని శుద్ధి చేస్తుంది కాబట్టి మిరియాలు పెసరపప్పు హెల్త్కి మంచిది. నేను ఈరోజు చేసిన ఈ కట్టె పొంగల్ అయితే చాలా చాలా రుచిగా వచ్చిందండి. ఎంతో రుచికరంగా ఉండే కట్టె పొంగల్ రెడీ అయింది. వేడివేడిగా ఉన్నప్పుడే అంతా కలుపుకోవాలండి. మనం స్టోర్ బియ్యంతో కట్టె పొంగల్ చేశాను కదా, చల్లారిన తర్వాత కూడా ఇలా జారుడుగా ఉంటుందండి. మరీ గట్టిగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు కాబట్టి ఇలా జారుడుగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.